పుట్టుక ఎక్కడిది? అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే న జాయతే మ్రియతే వా కదాచిన్నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. అజో అంటే పుట్టనిది, న జాయతే పుట్టనిది, మ్రియతే చావంది, న జాయతే న మ్రియతే కదాచిన్ ఎప్పటికైనా కూడాను, అయం ఈ యొక్క ఆత్మ. చావుకి ఏడిస్తే నీకు ఆత్మజ్ఞానం లేదు. ఒక్క క్షణం ఏడవచ్చు, రెండు క్షణాలు మాత్రం ఏడవకూడదు. ఒక్క క్షణం గ్రాంటెడ్, అలౌడ్. టైం చూసుకుని ఏడవండి కాసేపు ఏడ్చేసి, ఎందుకంటే అందరూ ఏమనుకుంటారు కదా, అందరి కోసం కాసేపు ఏడవాలి.